సరిగ్గా రాత్రి ఒంటి గంట. నిర్మానుష్యమైన హైవే. కారు స్పీడోమీటర్ వంద దాటుతుంది. కానీ డ్రైవర్ సీట్లో ఉన్న అజయ్కి తెలియదు ఆ కారు వెనక సీట్లో తను ఒక్కడే లేడు అని. అసలు ఆ కారు వెనక సీట్లో ఆ వ్యక్తి ఎలా వచ్చాడు? ఆ రాత్రి అజయ్ ప్రాణాలతో బయటపడ్డాడా? ఈ మిస్టరీ వింటే మీరు రాత్రిపూట ఒంటరిగా డ్రైవ్ చేయాలంటే భయపడతారు. ఇక స్టోరీలోకి వెళ్తే అజయ్ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఆ రోజు ప్రాజెక్ట్ డెడ్లైన్ వల్ల రాత్రి చాలా లేట్ అయిపోయింది. వర్షం పడేలా ఉంది. చల్లటి గాలి కూడా వీస్తోంది. అజయ్ తన పాత కారు స్టార్ట్ చేసి ఇంటికి బయలుదేరాడు. దారిలో ఒక పాత ఘాట్ రోడ్ వస్తుంది. ఆ ఏరియాలో మొబైల్ సిగ్నల్ కూడా సరిగ్గా ఉండదు. సడన్గా రేడియోలో వస్తున్న పాట ఆగిపోయింది. వింత శబ్దాలు రావడం మొదలయ్యాయి. అజయ్ వాల్యూమ్ తగ్గించాడు. అప్పుడే అతనికి వెనక సీట్లో ఎవరో కూర్చున్నట్టు అనిపించింది. రియర్ వ్యూ మిర్రర్లో చూశాడు. ఎవరూ లేరు. కానీ గాలిలో ఒక రకమైన పాత బట్ట వాసన, తడి మట్టి వాసన కూడా వస్తోంది. అతనికి ఒళ్ళు గగురు పొడిచింది. ఉన్నట్టుండి కారు టైర్ పేలిపోయింది. అజయ్ భయంతో కారు ఆపాడు. బయట చాలా చీకటిగా ఉంది. కారు దిగి టైర్ చెక్ చేస్తుంటే కారు లోపలుండి ఎవరో డోరు కొడుతున్నట్టు శబ్దం. అజయ్ లోపలికి చూశాడు. కారు లోపల విండో గ్లాస్ మీద ఒక చిన్న పిల్లవాడి చేతి ముద్రలు కనిపిస్తున్నాయి. అవి లోపల నుండి పెట్టినవి. కానీ కారు లోపల ఎవరూ లేరు. భయంతో అజయ్ కార్ టైర్ ఎలాగోలా మార్చి స్టార్ట్ చేశాడు. ఇంటికి చేరాక ఊపిరి పీల్చుకొని కారు వెనక సీట్ చెక్ చేశాడు. అక్కడ ఒక పాత న్యూస్ పేపర్ క్లిప్పింగ్ ఉంది. అది పది ఏళ్ల క్రితం అదే హైవే మీద జరిగిన ప్రమాదం వార్త. ఆ ప్రమాదంలో చనిపోయిన తండ్రి కొడుకుల ఫోటోలు ఉన్నాయి. అందులో ఉన్న తండ్రి కారు సరిగ్గా ఇప్పుడు అజయ్ నడుపుతున్న కారే. అజయ్ ఆ కారుని సెకండ్ హ్యాండ్లో కొన్నాడు. కానీ ఆ కారు హిస్టరీ అతనికి తెలియదు. కానీ అసలైన ట్విస్ట్ ఏంటంటే ఆ పేపర్ క్లిప్పింగ్ వెనుక అజయ్ పేరు రాసి ఉంది. అసలు చనిపోయిన వాళ్ళకి అజయ్ పేరు ఎలా తెలిసింది? కారులో ఉన్న మరో రహస్యం ఏంటి? వచ్చే వీడియోలో తెలుసుకుందాం. అప్పటి వరకు రాత్రిపూట కారు వెనక సీట్ చెక్ చేయడం మర్చిపోకండి.